ఈరోజు మాజీ దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి హఠాత్ మరణం నిజంగా కాంగ్రెస్ శ్రేణులందరికీ, యావత్ భారతదేశం అందరికీ కూడా శోక సముద్రంలో ముంచిందని తెలియజేస్తూ, మరి మా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి డివిజన్ నుంచి మా నాయకులందరం కలిసి మరి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మా మధ్యలో లేకపోవడం నిజంగా బాధాకరం. మరి ఆయన చేసిన సంస్కరణల సింగు ఈ రోజు లేకపోవడం, మరి ఆర్థిక సంస్కరణలు అయితేనేముంది, విద్యా కమిషన్ చట్టం అయితేనేముంది, సమాచార హక్కు చట్టం అయితేనేముంది, మరి ఇండియా అమెరికా మధ్య ఒప్పందం ఏదైతే ఉందో, మరి వెనుకబడిన వర్గాల కోసం అనునిత్యం తపన పడుతూ మరి రిజర్వేషన్ ఇవి ఉందో, సరే అనేక సంస్కరణలు చేసి మరి అందరితోటి అభిమాన నాయకుడిగా, అపార మేధావిగా మరి ఈరోజు మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం నిజంగా బాధాకరం. మా ఉప్పల్ నియోజకవర్గం తరఫున, చర్లపల్లి డివిజన్ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే.